Hello hi, అందరు బాగున్నారా? సో నేనైతే మీ ముందుకు తీసుకొచ్చాను క్రీస్తుదాస్ గారిని. ఎవరనుకుంటున్నారా? అదే అండి, మన కోయి కోయి పాట ఫేమస్ అయ్యారు కదా, మీసాల గురువప్ప గారు. సో మన ముందు వారు ఉన్నారు చూడండి. ప్రైజ్ the lord అండి.
బేజరాడ బిడ్డ, బాగుంది.
నమస్కారం, బాగున్నారా? సో మొత్తానికి మన దగ్గర కోయి కోయి సాంగ్ రైటర్ ఉన్నారు. సో యాక్చువల్లీ మీకు చెప్పడం మర్చిపోయాను, గత 4 రోజులుగా మన దగ్గర మీటింగ్స్ సభలు జరిగాయి. సో అయ్యగారు మన దగ్గరికి రావడం జరిగింది. సో ఇప్పుడైతే మీకోసం చిన్న క్లిప్పింగ్ తీద్దామని నాకు ప్రేరేపణ వచ్చింది. కావున నేను ఇలా అయ్యగారిని అడగగానే తను ఒప్పుకున్నారు. ఓకే ఓకే పాస్టర్ గారు, అయితే చాలామంది మన ప్రేక్షకులందరూ కూడా అనుకుంటున్నారు, ఈ కోయారే కోయ్ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి, దాని భావం ఏంటి అని చాలామంది మాట్లాడుకోవడం మేము విన్నాము. సో దానికి మీ అభిప్రాయం, దాని అర్థం ఏంటో మాకు చెప్పగలుగుతారా?
ఆ పాటకు అర్థం తెలియకపోవటం అన్నా నన్ను ఎవరైనా తిడుతున్నారా మళ్ళీ?
తిట్టడం కాదు, జస్ట్ మాట్లాడుకోవడం నేను విన్నాను.
సరే, ఈ కోయి కోయి పాటకి ప్రధానికి అర్థం వాక్యంలోంచి ఉంటుంది. చూడండి. కోయారే కోయి కోయి బామారే సందమామ. కోయారే కోయి కోయి అంటే ఆనందించండి, సంతోషించండి, గంతులేంది, ధ్యానించండి, ఎన్నో అర్థాలు వస్తాయి.
Okay okay
only ఆనందం. కోయారు కోయ అంటే బామారే సందమం అంటే, బామారే అంటే ఎన్నో పరమగీతాలు ఉంటాయి కదా, అది అందమైన అమ్మాయిల కంటే అతి శ్రేష్ఠుడు, అందమైన కన్యకల కంటే అతి శ్రేష్ఠుడు, అందమైన వాడు నా యేసయ్య.
okay
సందమామ లాంటి నా యేసయ్య. ఆయన అందానికి మించి ఈ యేసయ్య, నా యేసయ్యకి మించిన అందం ఈ ప్రపంచంలో ఏ స్త్రీకి ఏ పురుషుడికి లేదు.
okay
అలాంటి అందమైన దేవుణ్ణి నేను పూజిస్తున్నాను, ఆనందం సంతోషిస్తున్నాను అని అర్థం.
okay.
తర్వాత కోయారే కోయి కోయారే కోయి కోయి కోయ మారి సందమామ ఐజలక హైజక ఐజలక హైజక ఐజలక హైజక డింగర్ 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 హోయ్ హైజలక హైజలక డింగర్ అంటే ఆనందం, డ్యాన్స్ చేయండి, ఆనందించండి. మనము ఆహా ఓహో ఏ అంటామే, అదన్నమాట.
అవును.
తర్వాత నెట్ల దేగమో నెట్ల దేగం నెట్ల దేగమో నెట్ల దేగమో జాంజెగోయేసు నెట్ల దేగమో. నెట్ల దేగం అంటే ప్రపంచ, నెట్లంటే పెద్దది, ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద దేవుడని యేసయ్య.
Okay okay
నెట్ల దేహం అంటే, నెట్ల దేహం అంటే నెట్లంటే గొప్ప, దేహం అంటే దేవుడు. ప్రపంచంలో అందరికంటే అన్నిటికంటే గొప్ప దేవుడు నా యేసయ్య.
నెట్ల దేగం నెట్ల దేగం. ఈ గొప్ప దేవుని దగ్గరికి మసిరిగాలు, మంకరగాలు, పింకరిగాలు జాయించేగండ్రు అంటే భర్తలారా, భార్యలారా, పిల్లలారా, కుటుంబాలతో సహా వచ్చి ఈ అందమైన దేవుణ్ణి పూజిస్తే మీ జీవితాలు అందంగా ఉంటాయని దానికి అర్థం. బండి బంధువురే భయ బండి బంధువురే, గుడిని జమారే భయ భజన జమ. బండుల్లో, ట్రైన్లు, బస్సుల్లో, వాహనాల్లో కుటుంబంతో సహా దేవుని సన్నిధికి వచ్చి ఆనందించండి. బండి బంధువురే భయ్య బండి బంధువురే, గుడిని జమారే భయ భజన జమారే, యేసు జ ప్రభుణ్య దూకని జమారే. ఆనందించి సంతోషించి గంతులేయండి.
ఓకే.
దానికి అర్థం అది. తర్వాత సప్పట్లు కొట్టండి. ఆ సన్నిధికి వచ్చి కుటుంబంతో సహా సప్పట్లు కొట్టి ఆనందించండి, ప్రభునందు సంతోషించండి. ఇందాక చెప్పా కదా ఫిలిప్పీ 4:4, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్తున్నాం ఆనందించండి.
అవును, మరలా ఆనందించు.
ఇలాంటి పాట, ఈ పాటకు అర్థం పూర్తిగా ఇదమ్మా.
ఓకే అండి, చాలా thanks. మీరు మా కోసం మీ అమూల్యమైన టైంని మా కోసం వెచ్చించినందుకు చాలా సంతోషంగా ఉంది అయ్యగారు. సో చూశారు కదండి, మన కోసం క్రీస్తుదాస్ గారు అలియాస్ మీసాల గురువప్ప గారు, కోయి కోయి సాంగ్ రైటర్, మన కోసం తన అమూల్యమైన సమయాన్ని మన కోసం వెచ్చించారు. సో అండి, ఇదండి మీ యొక్క క్వశ్చన్స్కి అన్ని విధాల ఆన్సర్స్ మీకు దొరికాయని నేను అనుకుంటున్నాను. సో వారి కోసం, వారి కుటుంబం కోసం మనం అందరం కూడా ప్రార్థిద్దామండి. Praise the Lord.
Praise the Lord. బడుగు లాజరా గారి యొక్క కుమార్తె స్వీటీ, అల్లుడు గారు పాలు గారు నన్ను వాళ్ళ తండ్రిలాగే నన్ను భావించి నన్ను చాలా ప్రేమగా చూసుకున్నారు. మీ ప్రేమ అభిమానాలు మర్చిపోలేనమ్మా. నా కొరకు ప్రార్థన చేయండి.